అందరికీ నమస్కారం. నిన్నటి దినంన కామనూరు గ్రామానికి సంబంధించి సర్పంచు, మాజీ సర్పంచు ఒక వివరణ ఇచ్చినారు. దానిపైన నేను సూటిగా అడిగేది వరదరాజుల రెడ్డి గారిని ఏంటంటే, ఈ రాష్ట్రంలో పన్నెండు వేల ఆరు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీలలో ఎక్కడైనా సరే గ్రామాభివృద్ధి కమిటీలు పెట్టుకొని ఇసుక గాని మినరల్స్ యథేచ్ఛగా ఆ గ్రామాభివృద్ధి పేరుతో తోలుకుండేదానికి ఉందా? మీ ఒక్క గ్రామానికే ఈ వెసులుబాటు ఉందా? అడుగుతున్నా వరదరాజు రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ కూడా. నిన్న పట్టుకునే టిప్పర్లు మీ ఏట్లో నుంచి, మీ ఊరు గ్రామ పొలంలో నుంచి వచ్చినాయా కాదా? మీకు తెలియకుండా బయటకు ఎట్టొస్తాయి? గ్రామాభివృద్ధి పేరుతో ఐదు లక్షలు పది లక్షలు జమలు చూపిస్తారు, బయటికి విపరీతంగా తోలుతున్నారు టిప్పర్లు టిప్పర్లు. మీకు ఎవరు కలెక్టర్ ఏమన్నా ఆర్డర్ ఇచ్చినాడా? ఎస్పీ ఆర్డర్ ఇచ్చినాడా? ఎక్కడైనా జీవోలు ఉన్నాయి, ఇవన్నీ దానికి సంబంధించే ఈ జీవోలన్నీ కూడా. ఎక్కడే గాని గ్రామాభివృద్ధి పెట్టి ఇసుక తోలుకోవచ్చు అని లేదే. ఆ విధంగా తోలుకుండేటట్టుగా ఉంటే ఈ పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఏడు గ్రామాల్లో కూడా తోలొచ్చు. అవన్నీ ఎక్కడ లేవు లేవు కాబట్టి ఎంత దీనికి ఒక కమిటీ ఉంటుంది. కలెక్టర్ దీనికి చైర్మన్, ఎస్పీ గారు, మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు దీంట్లో, వాటర్ సప్లై వాళ్ళు వీళ్ళందరూ. మీకు ఒక్కరికే సపరేట్ జీవో వచ్చినట్టుంది పెద్దయినా. గ్రామాభివృద్ధి పేరుతో ప్రొద్దుటూరు పట్టణానికి ఎందుకు వస్తాయి టిప్పర్లు? ఎందుకు తోలుతారు? నీ గ్రామం అభివృద్ధి చేసుకోవాలంటే కలెక్టర్ కు ఫోన్ చేయి, ఓ లెటర్ పెట్టు, కోటి రూపాయలు కావాలంటే రెండు కోట్లు మంజూరు చేయించుకో, దాంతో అభివృద్ధి చేయి. ఈ విధంగా ఇసుక దాంట్లో గ్రామాభివృద్ధి ఏముంది? ఈ ఈ డబ్బులు తీసుకుని గ్రామాభివృద్ధి చేయాలన్నా గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే అధికారం. చంద్రబాబు నాయుడుతో తెచ్చి నీ అభివృద్ధి నీ గ్రామానికి రెండు కోట్లు కంటే ఐదు కోట్లు తెచ్చి చేయి. ఈడ పది లక్షలు పదహైదు లక్షలు గ్రామాభివృద్ధికి అని చెప్పడము, బయటికి కోట్లు కోట్లు ఇసుక తోలుతున్నారు. అక్కడి నుంచి టిప్పర్లు పెట్టి మిషన్లు పెట్టి తోలుతున్నారు. ఇది దందుకోవడం కాదా? ఆ అంటే మళ్ళా మనం చెప్తాం హిమాలయాల్లో ఉండే సైనికుల గురించి, పోరాట పోరాటాల గురించి చెప్తాం. ఆ పోరాటాల గురించి చెప్పేటప్పుడు ఒక్కసారి మంది చూడు, మీ వాళ్ళు చెప్తారు నిన్న మా ఊరికి తోలుకుంటున్నాము అని. అన్ని ఊర్లలో గ్రామాభివృద్ధి కమిటీలు ఉంటాయి. మేము కూడా రామేశ్వరంలో గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి పెన్నా నదిలో ఇసుక తోలితే ఊరికంటారా? చౌడు రోళ్ళు తోలితే ఊరికంటారా? గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి సోమవారపల్లి వాళ్ళు తోలితే ఊరికంటారా? కుందు నదిలో అన్నవరం వాళ్ళు గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి తోలితే ఊరికంటారా? ఎక్కడ ఊరికంటారయ్యా? మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? ఈ పన్నెండు వేల ఆరు వందల ఇరవై ఏడు సర్పంచులు ఉన్నారు. వీళ్ళందరికీ మీలాగానే వర్తిస్తాదా? మీ ఊరికి వర్తించిందంటే ఎంతసేపు ఉన్నా ఒకరి మీద విమర్శలే తప్ప మనం ఏం చేస్తున్నామని తెలుసుకో పెద్ద మీ ఊరోళ్ళు. మీరు ప్రొద్దుటూరు పట్టణానికి కుందు నది నుండి ఇసుకే తోలుతండేది మీ తమ్ముని కొడుకు. ఎట్లొచ్చినాయి బయటికి టిప్పర్లు? పోలీసులు ఎందుకు పట్టుకున్నారు? మీకు పవర్ ఉంటే, మీకు అధికారం ఉంటే, మీకు జీవో ఉంటే, కలెక్టర్ ఏదన్నా మీకు ఒక ఆర్డర్ ఇచ్చి ఉంటే పోలీసులు ఎందుకు పట్టుకుంటారు? ఇల్లీగల్ యాక్టివిటీ కాబట్టి పోలీసులు పట్టుకున్నారు. మీరు ఆరు సార్లు ఎమ్మెల్యే అయినారు పెద్దయినా, గ్రామాభివృద్ధి పేరు పెట్టి తోలొచ్చా?
ఎక్కడ తోలుతారు? మీ ఊర్లో అందరి దగ్గర పోయి చందాలు తెచ్చుకొని ఆ చందాల లెక్కలతో గ్రామానికి అభివృద్ధి చేసుకునేది ఒక పద్ధతి. ఈ విధంగా ఇసుకే తోలి మేము గ్రామాభివృద్ధి చేస్తామనే దానికంటే మానుకో ఆ ఇసుక తోలేది, కలెక్టర్ అడుగు రెండు కోట్లు ఇస్తాడు, దాంతో అభివృద్ధి చేయి. అది పద్ధతి ఎక్కడైనా. సొడ్డేమో గ్రామాభివృద్ధి, బయటకు తోలేమో కోట్ల రూపాయలు ఇసుక. ఇది అవినీతి కాదు. ఇప్పటికైనా పెద్ద కుందు నదిలో ఏటి ఇసుకను తోలేది మానుకొని కలెక్టర్ ద్వారా మీ ఊరికి ఓ రెండు కోట్లు మూడు కోట్లు ఫండు తెచ్చి ఏదో పార్కు డెవలప్ చేయాలా ఇంకోటో ఇంకోటో చెప్పినారు, చేసుకోండి, మేము కూడా సంతోషిస్తాం.